డెవలపింగ్ కంట్రీస్, డెవలప్డ్ కంట్రీస్ అంటారు కదా, కొన్ని డెవలప్డ్ కంట్రీస్ అనేటువంటి జాబితాలో మత రాజ్యాలు ఉన్నాయా? ఉండవండి. ఒక మతాన్ని రాజకీయ ఒక అధికార మతంగా తీసుకున్న తర్వాత, ఒక మతం ఒక దేశాన్ని పరిపాలిస్తున్న తర్వాత, ఆ దేశ రాజ్యాంగంలో లౌకిక విలువలు లేవు, మొత్తం కేవలం మతమే పరిపాలిస్తుంది అని చెప్పి చెప్పిన తర్వాత ఆ మతం వెనకబడిపోద్దండి. ఆ మతం అదే ఆ రాజ్యం వెనకబడిపోద్దండి. ఆ దేశం అభివృద్ధి చెందిన దాఖలాలు ఆధునిక ప్రపంచ దేశాల చరిత్రలో, ఆధునిక ప్రపంచంలో ఎక్కడైనా ఒక మతం ఆధారంగా పరిపాలన చేసేటువంటి దేశం, లౌకిక దేశం కాని దేశం సూపర్ పవర్ అయింది, డెవలప్డ్ కంట్రీగా ఉంది ఒక్కటి కూడా లేదండి. ఈ కీచులాటలు లేవు. పరాయి మతం అంటే ఇంకోటి కూడా ఉండొచ్చు. రేపొద్దున అమెరికాలో ఉన్న వాళ్ళందరూ ఖాళీ చేసి బయటకు రావాల్సి వస్తే ఉద్యోగాలు మోడీ ఇస్తాడా? మొత్తం గల్ఫ్ కంట్రీస్ లో వచ్చిన వాళ్ళందరూ వస్తే మోడీ వచ్చి ఇక్కడ ఉద్యోగాలు ఇస్తాడా? ఇక్కడ ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వటం లేదు. మొత్తం పోస్టులన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఒక 60 లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయని మనం అనలే, మనం అంటే అది తప్పు అవుతుంది, మీరు అట్లే అంటారు. భారతీయ జనతా పార్టీ ఎంపీ వరుణ్ గాంధీయే 60 లక్షల పోస్టులు ప్రభుత్వ రంగంలో ఖాళీలు ఉన్నాయి, మా వాళ్ళు నింపట్లేదని చెప్పి ఆయన చెప్పిండు. అవి రైల్వేలో ఉన్నాయి, బ్యాంకింగ్ లో ఉన్నాయి, ఇన్సూరెన్స్ లో ఉన్నాయి, లేకపోతే ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉన్నాయి, భారత్ ఎలక్ట్రికల్ లిమిటెడ్ లో ఉన్నాయి, ఎయిర్ ఫోర్స్ లో ఉన్నాయి, చివరికి సైన్యంలో ఉన్నాయి, నేవీలో ఉన్నాయి, ఎయిర్ ఫోర్స్ లో ఉన్నాయి. ఇలా చూసుకుంటా పోతే అనేక స్టీల్ ఫ్యాక్టరీస్ లో ఉన్నాయి, కోల్ మైన్స్ లో ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఉన్నాయి. ఏవి సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించినటువంటి ఎన్టీపీసీ లాంటివి ఉంటాయి కదా, అన్నిట్లో ఉన్న ఉద్యోగాలు 60 లక్షలని వాళ్ళ పార్టీ వాడు చెప్తున్నాడు, మనం చెప్పట్లే. అవన్నీ నింపితే ఎవరికి లాభం అండి? 80% మంది ప్రజలు హిందువులే కదా, ఆటోమేటిక్ గా వస్తాయి కదా. వీళ్ళకే ఉద్యోగాలు ఇవ్వనోడు రేపు విదేశాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ, అక్కడ ప్రజలు ఎలాగో మీ ఎల్లంటారా ఇక్కడి నుంచి మా దగ్గర, మీ దేశంలో ఇలా జరుగుతుంది, మీరు మా దగ్గర ఎందుకు ఉండాలని కనుక వాళ్ళంటే వాళ్ళంతా మన స్వదేశానికి తిరిగి వస్తే ఇక్కడ ఉపాధి ఎవరు కల్పిస్తారండి? ప్రపంచంలో ఎవరైనా ఎక్కడైనా బతికే పరిస్థితి వాళ్ళు వచ్చేసింది కదా. మరి ఈ లొల్లి ఏంటి భారతదేశంలో? ఇది భారతీయులకు నష్టం కదా, భారతీయుల్లో కూడా హిందువులకు నష్టం కదా. రేపొద్దున వాళ్ళు అక్కడ మతపరమైన డిస్క్రిమినేషన్ తీసుకొస్తే వెనక్కి తిరిగి రావాల్సి వస్తే, ఇప్పుడు మోడీ అనుసరిస్తున్న విధానాలు, బీజేపీ ఆర్ఎస్ఎస్ అనుసరిస్తున్న విధానాలు ఈ దేశంలో ఉండేటువంటి భారతీయులకు నష్టం, భారతీయుల్లో మెజారిటీగా ఉన్న హిందువులకు నష్టం. వీళ్ళు హిందువులకు నష్టం చేసుకుంటూ మేము హిందువులు హిందువులు అని చెప్పి రెచ్చగొడుతున్నారు. ఇది నష్టం కదా చెప్పండి? మీరేమనుకుంటున్నారు? ఇది లాభం అనుకుంటున్నారా?
అయితే ఇక్కడ